నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, కొన్నిసార్లు దిష్టి తీసి చాలా వరకు నాలుగు రోడ్లు ఉన్న దగ్గర వేస్తూ ఉంటారండి. అది మనం చూసుకోకుండా కొన్నిసార్లు మనం దాని మీద నడవడం కానీ ఆ విధంగా చేస్తూ ఉంటాము. అప్పుడు కొన్ని సమస్యలు అంటూ మనకు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు పోవాలంటే ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు?
అసలు నాలుగు రోడ్ల మధ్య, నాలుగు దారుల మధ్య పడేయమని చెప్తున్నటువంటి పండితులకి ఇలాంటి దానికి మూలం ఎక్కడుందో ఎప్పుడైనా గమనించారా వాళ్ళు? మూలం ఉంది, గ్రంథాలు ఉన్నాయి. అవి అథర్వణ వేదం ఆధారంగా చేసుకుని తాంత్రిక గ్రంథాలు. గ్రంథాలను తప్పుపట్టడం లేదు. ఆ గ్రంథాల్లో చెప్పింది ఏమిటంటే, జనావాసాలున్న చోట నాలుగు మార్గాల మధ్య పడేయమని ఎవ్వడూ చెప్పలేదు. పాతకాలపు రోజుల్లో జనావాసాలు ఉండేవి, బయట ఖాళీ స్థలాలు ఉండేవి, పొలాలు ఉండేవి, చిట్టడవులు ఇలాంటివన్నీ ఉండేవి. అప్పుడు చెప్పింది ఏమిటంటే, నీ లోపల ఉండే ఇబ్బందులు తొలగడానికి, దృష్టిదోషం పోవడానికి, ఫలాంది పోవడానికి బాబు పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, మరొక సున్నపు నీళ్ళు, ఇలాంటివన్నీ ప్రవహించే జలములో వదిలిపెట్టమని చెప్పారు వాళ్ళు. అంటే జలం పాడైపోతుందా? కాదు, అక్కడ నియమం ఉంది. నిరంతర ప్రవాహంలో ఉన్నప్పుడు పాడవదు. మరి పల్లెటూరులో కాలువ చేసే పనులు చాలా పనులు ఉంటాయి, బట్టలు చూస్తారు, వేరే పనులు ఉంటాయి. మరి ఆ కాలువ నీళ్ళు అయితే చూతాగుతున్నాయి మనం. అలా పెట్టారు వాళ్ళు. అలా కాకుండా శత్రువుల్ని బాధ పెట్టాలి, అందుకని వాడు సంచరించే స్థలం చూసుకో నువ్వు, ఆ ప్రాంతంలో వదిలిపెట్టు. ఇది వాళ్ళు చెప్పింది. ఇది మీరు ఏ పేరు పెట్టండి చేతపడండి, మరొకటి ఏదో నాకు అభ్యంతరం లేదు. అది కాస్త దిగువ తీసుకొచ్చి అంతా మనవాళ్లే, మన అగ్రహారం ఏదో మన కాలనీ అంతా మనవాళ్లే ఉంటారు. నీ కష్టం వచ్చిందని చెప్పి ఇవన్నీ చేసి నడి రోడ్డు మీద పారేస్తే పెద్దాళ్ళు తినడం అలా ఉంచి చిన్నపిల్లలు పెడతారే, వాళ్ళకి ఏమవుతుంది వాళ్ళకి? అది నువ్వు ఆలోచించవా? అంటే నీ ఇంట్లో పిల్లలు నువ్వు బాగుపడడం కోసం ఇతర వాళ్ళ పిల్లలు పోయినా పర్వాలేదా? నీ కుటుంబం బాగుండని చెప్పి 11 రోడ్డు మీద పడాలా? ఇది పడేయమన్నది తప్పని అంటం లేదు. ఆ విధానం ఏమిటో ఎవరు చెప్పటం లేదు. అలా కొన్ని పూజలు ఉన్నాయి. పొద్దునంతా భోజనం మానేసి రాత్రి 1 గంట కూర్చుని చేయాలి పూజ. ఈ మధ్య కొందరు మొదలెట్టారు. ఇవి చేయగలరా ఎవరైనాను?
చేయలేరు.
అది ఎవరు చెయ్యాలో కూడా చెప్పారు పెద్దలు. ఎవళ్ళు? మఠాధిపతులు, సన్యాసులైన వాళ్ళు, వాళ్ళు మాత్రమే చెయ్యాలి అది. అది నేను చేస్తాను కూర్చుంటే కొంపలు అంటుకుంటాయి. అందుకని ఇలాంటి ప్రమాదాలు ముందు అలా వదిలిపెట్టకూడదు. ఇది మొదటిది.
ఇక రెండవది, వదిలిపెడుతున్నారండి వాళ్ళు. ఏం చేయాలి? ఇంకో రహస్యం చెప్తా. అది వదిలిపెట్టింది పొద్దున్న అనుకోండి, దాని ప్రభావం సాయంకాలం దాకానే ఉంటుంది.
హ్మ్.
సాయంకాలం వదిలిపెట్టారనుకోండి, సూర్యోదయం దాకానే ఉంటుంది ప్రభావం.
హ్మ్.
ఇది కూడా మహామహాపండితులు కూడా చెప్పట్లేదు, అధర్వణ వేదంలో ఉంది ఇది. అయినా కానీ తప్పే.
అవును.
అది పడ్డప్పుడు అంటే ఒకప్పుడు మనం శుభ్రంగా ఇల్లు కట్టుకున్నామండి, వాడెవడే హీమని రాశాడు గోడ మీద,
హ్మ్.
గడగడ అయిపోతాడు. ఒరే నేను రాకలేదురా ఏంటిది అందుకనే అన్నాడు, అక్షరం సిరా అక్షరం రూపం దాల్చిన సిరాచుక్క లక్ష మెదడు కాదురే అన్నాడు కవి గారు. అది వాడు తోచక రాశాడు, కుర్రాడు ఎవడో స్కూల్లో నేర్చుకుని గోడ మీద రాశాడు.
ఇదన్నమాట.
దీనికి ఎంత ప్రమాదమే. అలాగే మీరు వినుంటారు, ఓ స్త్రీ నీవు రేపురా అని ఉండేది ఒకప్పట్లో.
రే అవునండి.
ఇవన్నీ అంటే ఇవేమిటి, ఎదటి వాడిని ఇబ్బంది పెట్టడానికి చేసిన ప్రయోజనం. అయితే ఇప్పుడు మీరు అందరికి వస్తున్నాను నేను. పొరపాటును మనం తొక్కామండి, సరే శక్తి ఉంటుంది అడ్డు లేదు నన్ను వచ్చినట్టయితే, తొక్కామని గుర్తు పెట్టుకున్నట్టయితే ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోవడం అలా ఉంచి ఉప్పు వేసిన నీళ్లతో స్నానం చేయండి.
హుహు. ఉప్పు వేస్తుంది.
రాళ్ళ ఉప్పు చన్నీళ్ళు కావచ్చు, వేడి నీళ్ళు కావచ్చు.
హ్మ్.
లేదు 11 ఆవగింజలు వేసి నీళ్ళల్లో స్నానం చేయడం.
హ్మ్.
ఉప్పు ఏం చేస్తుంది? దోషాలు తొలగిస్తుంది.
పోగొడుతుంది.
ఆవగింజలు పుణ్యభావన కలిగిస్తాయి.
హుహు.
సరషప స్నానం అంటాడు పుష్కరుడు, వరుణదేవుడి కొడుకు. ఈయన పరశురాముడితో చెప్పాడు ఈ మాట విష్ణు ధర్మోత్తరంలో. సర్షప స్నానం ఇది చేయాలి. అందుకనే కదండి వెనకటి రోజుల్లో ఎవళ్ళైనా ఇంటికి వస్తే కాళ్ళు కడుక్కోండి అనేవారు. ఎందుకని?
ఉండదంటారు.
అది మర్యాద, అర్ఘ్యం పాద్యం ఆచమని దానికోసం కాదు, వాడు ఎక్కడి దగ్గర తిరిగి వచ్చాడో ఏమిటో. అందుకనే చెప్పులు కూడా ఏం చేసేవారు, గుమ్మంలోనే వదిలేవారు.
అవునండి.
ఇప్పుడు మనం బాత్రూంలో కూడా పెట్టుకుంటే ఎక్కడ వదులుతున్నాం కర్మ. వాళ్ళ ఆచారాలు తెలివి తక్కువ వాళ్ళు కాదమ్మా, దీనికోసం చేశారు. అందుకని చెప్పి, అందుకనే ఎప్పుడైతే తేడా కనిపిస్తూ వెంటనే నేను వెంటనే ఒక అలా జరిగినట్టయితే ఆ పని చేయండి. ఆ రోజు రాత్రి ఒంటి కూడా భోజనం అంటే రాత్రి భోజనం చేయకండి.
హ్మ్.
పొద్దున్నే లేచి మళ్ళీ స్నానం చేసి దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఒక 7 కానీ 9 కానీ ప్రదక్షిణ చేయండి.
ప్రయత్నం చేస్తా.
ఈ ప్రమాదాలు పోతాయి.
హ్మ్.
ఇవి ఈ పరిహారాలు కూడా అథర్వణ వేదం చెప్పింది.
హ్మ్.
బ్లాక్ మ్యాజిక్ తంత్రాలు కూడా చెప్పింది. హనుమంతుడిని ఎప్పుడైతే లంకిని గుర్తుపట్టిందో హనుమంతుడు ఏమన్నాడు తెలుసా? తర్వాత పెడుతున్నాను, లక్ష్యాలక్ష్య రూపేణ ప్రవిశామి, నేను అందరూ నాకు కనిపించాలి, నేను ఎవరికి కనిపించకూడదు. అథర్వణ వేద మంత్రాలు చదివాడు. అందుకనే సీతమ్మతో అంతసేపు మాట్లాడాడు. రాక్షసులు ఆపారా?
ఆపుతుంది.
వాడు కనిపించట్లేదు, ఉన్నాడు ఇంతే ఉన్నాడు, కనిపించట్లేదు, సౌండ్ వినిపించట్లేదు. అదే వీడితో మాట్లాడితే దాసోహం కొంత పెద్ద అరుపులు కేకలు.
అదనమాట. అందుకని శరీరం పెంచాడు. అప్పుడు చూశారు వీళ్ళు, ఇది అగస్త్యుల వారి మంత్రాలు ఇవి. అలాంటివి పురాణాల్లో ఉన్నాయి. ఏమిటో పండితులు చదవాలి, అలాంటివి చదివి జనాలకి అందించాలి. ఇదనమాట. అన్నిటికంటే ముఖ్యం తల్లులారా, మీరు హాయిగా ఉదయం పూట దీపారాధన చేసుకోండి. శివ విష్ణు ఇత్యా సందర్భాలున్న చదువుకోండి శ్లోకాలు, ఓపిక చూసుకుని.
ఇలాంటి సమస్యలు
బీజాక్షరాల సంపుటి మాత్రం దయచేసి శాస్త్రం ఉంటే తప్ప చెయ్యొద్దు.
చేయకండి.
ఇంతే. నిత్యార్చన చేసుకోండి, దీపాలు వెలిగించండి. అది అలాగే ఇంటి ముందు దీప కంకులు ఉంటే ధాన్యపు కంకులు అలాంటివి వేలాడి తీసుకోండి, క్షేమం కలుగుతుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.